రాజకీయం చేస్తున్న దానికి అంత సమాధానం చెప్పాల్సిందే ఈరోజు సమాధానం చెప్తే గానీ ల్యాబ్ ఎందుకు తీజ్ చేశారు ఈరోజు గవర్నమెంట్ హాస్పిటల్లో తీసుకున్నారు గవర్నమెంట్ హాస్పిటల్ చుట్టుపక్కల నాలుగు ల్యాబ్లు ఉన్నాయి రెండు ల్యాబ్లు ఎక్స్ వాళ్ళకి సర్టిఫికెట్లు వాళ్ళ దగ్గర భూమిలో ప్రాణం పోయిన ఆవిడే బాధ్యత ప్రాణహాని ఉంది అది కూడా హోమ్ మినిస్టర్ హోమ్ మినిస్టర్ వల్ల నా కుటుంబానికి నాకు ప్రాణ హాని ఉంది నన్ను అన్ని రకాలుగా ఇబ్బంది పెడుతున్నారు నన్ను మానసికంగా ఇబ్బంది పెట్టిన హోమ్ మినిస్టర్

చేసి ఒక మహిళ తరఫున ఇంత కక్షాపూరితంగా చేస్తున్న రాజకీయం ఆవిడకి ఎవరండి హోమ్ మినిస్టర్ ఇచ్చారు ఎవరు ఇచ్చారండి ఆవిడకి హోమ్ మినిస్టర్ మహిళల మీద ఇబ్బంది పెట్టడానికి ఇచ్చారు హోమ్ మినిస్టర్ ఆ మహిళల తరఫున అటు మళ్ళీ ఆ ఇలాకాలో నియోజకవర్గంలో ఒక మహిళని ఇంత దూరంగా అంత పెట్టిన ఆవిడికి మహిళల తరఫున హోమ్ మినిస్టర్ ఆవిడికి ఎందుకండి హోమ్ మినిస్టర్ ఆవిడికి ఇలాంటి రాజకీయం చేయడానికి హోమ్ మినిస్టర్ ఆ ఉన్నదని చెప్పి ప్రజల హక్కులు రాస్తాము రాజకీయం చేతిలో అంటే ప్రతి ఒక్కరి చేతిలో రాజకీయం కావాలి ఈ రోజు గెలవాలంటే రాజకీయం కావాలి ఇప్పుడు ప్రతి ప్రతి మనిషి చేతిలో రాజకీయం ఉండాలి ఈ రోజు మనిషి బ్రతకాలంటే రాజకీయ పట్టు ఉండాలనమాట ఈ రోజు రాజకీయ పట్టు లేకపోతే ఎవరు మనిషి లేదు రాజకీయ పట్టు ఉండాలి ఈ రోజు మనిషి బ్రతకాలంటే మాధవ చేతిలో ఉన్నానని చెప్పి ఎవరినైనా ఇబ్బంది పడతారా ఈ రోజు మాట్లాడే హక్కు లేదా మేము ఓటేసి ఈ నియోజకవర్గంలో ఉన్న ప్రజలు మాట్లాడే హక్కు ఎందుకు లేదు వైకరాబాద్ నియోజకవర్గం ఎమ్మెల్యే సమాధానం చెప్పాలి దానికి సమాధానం చెప్పి తేరాల్సిందే ఈ రోజు నా ప్రాణం పైన ఆవిడ ఈ రోజు సమాధానం చెప్పి తేరాలి సమాధానం చెప్పాలి హోమ్ మినిస్టర్ సమాధానం చెప్పాల్సిందే కక్షాపూరిత రాజకీయం చేసిన హోమ్ మినిస్టర్ సమాధానం చెప్పాలి ఈ రోజు నాకు ఏ రకంగా నోటీస్ ఇచ్చి ఈ రోజు మూడు డిపార్ట్మెంట్లు కలిసి ఈ రోజు నా ల్యాబ్ సీజ్ చేయడం జరిగింది మెడికల్ డిపార్ట్మెంట్ రాకుండా ఓన్లీ రెవెన్యూ డిపార్ట్మెంట్ కలెక్టర్ ఆదేశం రోజు సీజ్ చేశారు ఇంకా బాబు నా దగ్గరికి మెడికల్ డిపార్ట్మెంట్ వచ్చారు పాపం ముగ్గురు కలిసి వచ్చారు పాపం అదైతే ఎవరు రాకుండానే సీజ్ చేస్తారు దీని అన్ని చూస్తే రోజు కూడా ల్యాబ్ చెకింగ్ పాపన్ని పోలేదు మెడికల్స్ ఈ రోజు వచ్చి ల్యాబ్ సీల్ చేశారంటే ఇది ఎంత దారుణమైన చర్య ఎంత దారుణమైన చర్య అంటే ఈ రోజు ప్రజలందరూ అలా చూసుకుంటే వెళ్ళిపోతున్నారు రేపు పొద్దున్న ఇదే పరిస్థితి మాట్లాడితేడదు ఎవరు భూమిలో కట్టారు బు పార్కులు ఎవరు భూమిలో కడతారు బలకటార్కులు మీ భూములు ఏమన్నా ఉంటే కొనుక్కొని పట్టుకోండి మీ పార్టీ భూములు కానీ మీ నాయకులు కానీ కట్టుకోండి ఎవడ వస్తారు భూమి గురించి మీకు మీరు భూములు కొనుక్కొని కట్టుకోండి ఎవడ భూమిలో కావచ్చు ఇలా రోజు ల్యాబ్ మూత సమాధానం చెప్పాల్సిందే సమాధానం చెప్పాలి దీనికి చెప్పాల్సిందేనిస్టర్స్ అనుభవించాల్సిందే ఈరోజు చిన్న చూపు చూసి ప్రజలే కదా ఏమి చేయలేరు వాళ్ళకి ఎనగదులున్న ఆర్థిక మూలాలు దెబ్బ కొట్టాలని చెప్పి ఈ రోజు హోమ్ మినిస్టర్ కక్షాపూరిత రాజకీయం చేస్తున్నారు ఒక నా విషయమే కాదు అక్కడ పాలకురాగ్ పార్కు పార్కులో నా చేసే ప్రతి ఒక్కరిని కూడా రకంగా ఇబ్బంది పెడుతున్నారు హోమ్ మినిస్టర్ వెనకాతల నుంచి మీకు అబ్బాయి హస్తం ఇస్తామని చెప్పుతున్నారు ఏ వెనక నుంచి ఇలాంటి పనులన్నీ చేసుకుంటా వస్తున్నారు అంటే ఆర్థికంగా దెబ్బ కొడితే వాళ్లే వచ్చి భూములు ఇస్తారా అన్న ఒక్క నినాదం ఎవ్వరు ఎవ్వరు నా భూమి నా కొంతలో ప్రాణం ఉండగా నా భూమి ఇవ్వను హోమ్ మినిస్టర్ కిదా చెప్తున్నాను కక్ష రాజకీయాలు మానుకోండి లేదంటే మీ రాజకీయ భవిష్యత్తు నాశనం అయిపోతుంది మీరు అదొక మహిళ మీద మీరు ఎంత దారుణమైన చర్య చేస్తే